ఎక్కడ జరిగితే మనం ఎవరు ఏం చేయలేము. కానీ కోర్టు ప్రాంగణంలో ఆ గిత్త
దయచేసి బయటికి పంపేయాలా?
చనిపోయింది కాబట్టి
బయటికి పంపరా, బయటికి పంపరా.
పెద్ద అమౌంట్ పేరు నమోదు చేసుకుంటాము. చిన్న అమౌంట్ 500 కానీ 1000 కానీ మొత్తం సమర్పిస్తే వాళ్ళకి లాస్ట్ లో ఎంత అమౌంట్ అయిందో వాళ్ళకి తెలియజేస్తామని గమనించుకోవాలి. ఫోన్ పే కూడా ఓకే.
రైతు సోదరులందరూ దయ ఉంచి తమ యొక్క సహాయ సహకారాలు అందించవలసిందిగా కమిటీ తరపు నుంచి కోరుతున్నాము.
బళ్ళారి సత్యనారాయణ గారు రౌతుపల్లి వారు 5,000. బళ్ళారి సత్యనారాయణ గారు రౌతుపల్లి 5,000. బళ్ళారి సత్యనారాయణ గారు 5,000 రూపాయలు. కొండ వెంకటరామరెడ్డి యాంకర్ 10,000 అండి. కొండ వెంకటరామరెడ్డి గారు యాంకర్ 10,000. ఈదుల రంగారెడ్డి గారు రవికుమార్ రెడ్డి 10,000. జిల్లాలో లక్ష్మీనారాయణ గారు ఎంతనా 1000 రూపాయలు. జిల్లాలో లక్ష్మీనారాయణ గారు 1000 రూపాయలు. ఇలాంటి సమస్యలు ఎక్కడ జరుగుతాయండి?
సో దయ ఉంచి రైతు సోదరులకు మనవి చేస్తున్నాము, దయ ఉంచి అందరూ ఖాళీ చేయండి కోర్టు ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్కరూ కోర్టు ఖాళీ చేయవలసిందిగా మన
డ్రైవర్ రైడర్ వీరకంఠేశ్వరరావు పెడతామండి. ఇప్పుడే ఎవరైనా ఫోన్ పే పెట్టే వాళ్ళు కూడా ఫోన్ పే చేయొచ్చండి. ఏ పేరైనా వైజాగ్ రెడ్డి తమ్మలపల్లి 3,000 రూపాయలు, 1,500. వైఎస్ శంకర్ గారు 1000 రూపాయలు. కష్టపడు
గోడపరెడ్డి రమణారెడ్డి గారు 1000 రూపాయలు,
అన్న సోదన్న ఇంకా గంట సేపు ఉంటాం మేము, ఇబ్బంది లేదు. 1000 రూపాయలు పట్టంరెడ్డి బలరామరెడ్డి గారు,
మారంరెడ్డి బలరామరెడ్డి గారు 1000 రూపాయలు, చిన్నడి హుస్సేన్ గారు 1000 రూపాయలు,
హుసేన్ గారు 1000 రూపాయలు. తాతిరెడ్డిపల్లి నాగయ్య గారు 1000 రూపాయలు. 2000 పేరు శ్రీనివాస గారు 2000. 500 రూపాయలు గిద్దలూరు పక్కన రామాజీ గారు, కత్తిరెడ్డి స్వామి 1100. గోపాల్ రెడ్డి 2000. భాస్కర్ నంద్యాల 500. అన్న ఒక్క నిమిషం, 9999 ఫోన్ పే నెంబర్ అండి. నా నెంబర్ ఫోన్ పే నెంబర్.
ఫోన్ పే నెంబర్ ఎవరైనా ఉంటే కొంచెం సేపు డబ్బులు తీసుకోవాలి.
అన్నా ఒక్క నిమిషం, అన్నా ఒక్క నిమిషం, అన్నా ఫోన్ పే నెంబర్ నాది కొండ వెంకట్రామరెడ్డి అని వస్తుంది. 9912032442 రాసుకుంటారు, గ్రూప్ లో వస్తుంది.
గోపి వెంకటాపురం 1000 రూపాయలు. శీలం జయరామరెడ్డి గారు 1000 రూపాయలు.
శేఖర్ రెడ్డి ఎన్నంపల్లె, శేఖర్ రెడ్డి ఎన్నంపల్లె రూపాయలు.
చెన్నారెడ్డి 500. పేరు చెప్పండి. ఓకే, 2000 రూపాయలు. పేరన్నా చెప్పండి. 65 ఎక్కంటి వెంకట సుబ్బయ్య గారు, ఖాతా రామచంద్రరావు గారు కొత్తపల్లి 1000 రూపాయలు. అల్లారావు గారు అనమలేడు 1000 రూపాయలు. 500 కొత్తపల్లి గారు. ఓకే. రాఘవరెడ్డి గారు, శ్రీరామ్ రామాంజనేయుడు గారు 500.
దయ ఉంచి దయచేసి కొద్దిగా కోర్టు ఖాళీ చేయండి. ఎదురు తిరగద్దు.
బైలపల్లయ్య పశుపోషకులు 1000 రూపాయలు. బైలపల్లయ్య పశుపోషకులు 1000 రూపాయలు. గొప్పరాపుల బాలరాజు గారు కొత్తపల్లి 1000 రూపాయలు. 99 తోట శ్రీనివాసరావు వెంకటాపురం 500. చిన్నారెడ్డి చిన్న మస్తారెడ్డి గారు సూరపల్లి 700. వెంకటయ్య గారు 500. ఫోన్ పే నెంబర్ అండి 9912032442. ఫోన్ పే 99 ప్రసాద్ రెడ్డి గారు 500 రూపాయలు.